Arunachal Shiva Arunachal Shiva Arunachal.
అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము రీసెంట్గా అరుణాచలం తిరుపతి వెళ్ళిన వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా. నిన్న అరుణాచలం giri pradakshina ఆటోలో చేశామని చెప్పాను కదండి. అక్కడ మాకు ఎదురైన ఆటో ఆయన గురించి కూడా చెప్పాను. మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు, అక్కడ ఆటో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, దొంగలు, మన Telugu వాళ్ళు అలా వాళ్ళకి ఎంత అంటే అంత ఇవ్వడం వల్లే వాళ్ళు అలా తయారయ్యారు అని పెట్టారు. బహుశా అది కూడా నిజమే అనుకుంటా, ఎందుకంటే వాళ్ళు ముందు చెప్పేది ఒకటి, తర్వాత డిమాండ్ చేసేది ఒకటి అయిపోయింది. ఎంతైనా ఇక్కడి ఆటో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇక మేము ఆటోలో giri pradakshina చేసేసిన తర్వాత లోపలికి స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. ఇది మేము రెండోసారి వెళ్తున్నామండి. అంటే అరుణాచలం వచ్చిన రోజు నైట్ ఒక దర్శనం చేసుకున్నాం కదా, ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే మేము దర్శనానికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇక్కడ మెయిన్ ద్వారం నుంచి లోపలికి వెళ్తుంటే ఒక ముని ఉన్నారండి. చూసారా, పంచె భలే కట్టారు కదా. ఇప్పుడు మేమైతే మెయిన్గా ఉన్న తూర్పు గోపురం నుంచే లోపలికి వచ్చామండి. లోపలికి రాగానే మొదటగా మనకి సుబ్రహ్మణ్య స్వామి గుడి కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఎదురుగా చిన్న గుడి కనిపిస్తుంది కదా, ఆ స్వామిని దర్శించుకోవాలి. ఈ లోపల సుబ్రహ్మణ్య స్వామి కాదండి, చాలా చిన్న చిన్న గుళ్ళు చాలా ఉంటాయి. అన్నిటినీ దర్శనం చేసుకొని దర్శనానికి లోపలికి అరుణాచలేశ్వరుడి దగ్గరికి వెళ్ళేసరికి మనకి కొంచెం టైం పడుతుంది. గుడి అయితే ఖాళీ లేదు మేము వెళ్ళిన రోజు. చూసారు కదా, చాలామంది ఉన్నారు. సో లైన్లో కూడా కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకొని బయటికి రాగానే మనకి ఒక పెద్ద మండపం కనిపిస్తుందండి. దీనిని వెయ్యి కాళ్ళ మండపం అంటారు. అంటే దాని లోపల మొత్తం థౌజండ్ పిల్లర్స్ ఉంటాయండి. థౌజండ్ పిల్లర్స్తో కట్టారు కాబట్టి దీన్ని వెయ్యి కాళ్ళ మండపం అంటారు. ప్రస్తుతానికైతే లోపలికి ఎలో లేదు. సో గేట్లు అవి వేసేసి ఉన్నాయి. ఒక్కొక్కసారి ఎలో చేస్తారండి, లోపలికి వెళ్ళొచ్చు చూడడానికి. ఈ అరుణాచలం గోపురం లోపలికి వెళ్ళాక temple లోపల ఒక పెద్ద కోనేరు ఉంటుందండి. దాని లోపల వాటర్ అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి. దానికి చాలా ప్రత్యేకత ఉంది. మామూలుగా సన్యాసం తీసుకోవాలి అంటే ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళి సన్యాసం తీసుకోవాలని చెప్తారు. కానీ ఈ అరుణాచలంలో రమణ మహర్షి ఈ నది దగ్గరే సన్యాసం తీసుకున్నారండి. అంటే ఆయన చిన్న వయసులోనే అరుణాచలేశ్వరుడి దగ్గరికి వచ్చేసారు కదా. వచ్చిన తర్వాత ఆయనకి గురువు ఎవ్వరూ లేరు. ఆ శివుణ్ణే గురువుగా భావించి ఇక్కడ మనకి కనిపిస్తున్న నదిలో స్నానం చేసి ఆయన వేసుకొచ్చిన డ్రెస్ ఉంటుంది కదండి, ఆ డ్రెస్ని ఈ నదిలోనే వేసి ఒక చిన్న గోచి పెట్టుకొని ఆయన దగ్గర ఉన్న కొన్ని డబ్బులు, తినే పదార్థాలు అన్నిటినీ కూడా ఈ నదిలో విసిరేశారంటండి. ఆయన దగ్గర ఏమీ ఉంచుకోలేదు.
అలాగే అప్పటికప్పుడు ఎవరో వచ్చి ఆయనకి తలనీలాలు తీయనా అని అడగడం, అదే టైంలో కుండపోత వర్షం పడడం, ఇవన్నీ ఆ శివానుగ్రహంతో భగవాన్ శ్రీ రమణ మహర్షి సన్యాసం తీసుకునేలాగా ఆ స్వామి అనుగ్రహించారు. అరుణాచల శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన భగవాన్ రమణ మహర్షి లోపలికి రాగానే ముందు గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని ఇలా గట్టిగా హత్తుకొని అప్పా అని చెప్పి అన్నారంటండి. అంటే తండ్రి అని అర్థం. ఆ తరువాతే నది దగ్గరికి వచ్చి సన్యాసం తీసుకున్నారని చెప్తారు. ఆ రోజుల్లో ఉన్న కావ్యకంఠ గణపతి ముని రమణ మహర్షిని సుబ్రహ్మణ్య స్వామి అంశగా చెప్తారండి. అందుకనే ఈ అరుణాచలేశ్వరుని వదలకుండా ఆఖరి శ్వాస వరకు కూడా ఇక్కడే ఉండిపోయారు. ఇక్కడ నమూనా ఆలయం ఉంది చూడండి. అరుణాచలం గుడి లోపలికి వెళ్ళాలి అంటే ఆషామాషా కాదండి. ఇక్కడ కనిపిస్తున్న గోపురాలన్నీ కూడా టచ్ అవుతాయి మనకి. ఇక్కడ మ్యాప్లోనే మీకు ఇంత పెద్దగా ఉంది కదా, ఇంకా బయట ఇంకెంత పెద్దగా ఉంటుందో తెలుసా. మనం నడుస్తూనే ఉండాలి, చాలా టైం మనకి నడవడానికే పడుతుంది. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద పెద్ద గోపురాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ వెళ్ళి లోపల ఉన్న స్వామిని దర్శనం చేసుకోవాలి. ఈ నమూనా చూసే వరకు నాకు అర్థం కాలేదు, ఎట్నుంచి ఎటు వస్తున్నామో ఎటు వెళ్తున్నామో ఏం తెలిసేది కాదు. కానీ ఇక్కడ చూసిన తర్వాత అర్థమైంది మనం ఇన్ని గోపురాలు దాటుకుని స్వామిని దర్శనం చేసుకోవాలని. శ్రీ రమణ మహర్షిని సుబ్రహ్మణ్య స్వామి అంశ అని కొంతమంది అంటారండి. కానీ కొంతమంది ఆ అరుణాచలేశ్వరుడే సాక్షాత్తు ఈ భగవాన్ శ్రీ రమణ మహర్షిగా వచ్చారని చెప్పి చాలామంది నమ్ముతారండి. డే టైం అయితే మనకి ఇదంతా విశాలంగా ఇంత బాగా కనిపిస్తుంది. కానీ నైట్ టైం ఎప్పుడైనా మీరు అరుణాచలం లోపల గుడిలోకి దర్శనానికి వెళ్తే కొంచెం భయంగానే అనిపిస్తుందండి. ఎందుకంటే చుట్టూ చీకటి ఉంటుంది, పెద్ద పెద్ద చెట్లు, గాలి బాగా వస్తుంది. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నైట్ టైమే వెళ్ళాం దర్శనానికి. చాలా చాలా భయం వేసింది నాకు. చాలా సైలెంట్గా కూడా ఉంటుంది. గుళ్ళో భయం ఏంటా అని అనుకోవచ్చు మీరు, కానీ అక్కడ ఆ లోపల అంత విశాలంగా అంత పెద్ద గాలి, అంత పెద్ద చెట్లు ఉంటే ఎవరికైనా అలానే అనిపిస్తుందండి. ప్లస్ మేము వెళ్ళిన నైట్ టైము ఎక్కువ మంది లేరు, క్రౌడ్ ఎక్కువగా లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకని నాకు అప్పుడు అలా అనిపించింది. గుడి లోపలికి వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ ఒక వైట్ కలర్లో సర్కిల్ గీసి ఉంటుందండి. దానికి ఒక రీజన్ ఉంది. ఆ సర్కిల్లో నించోవడం వలన మనకి ఈ అరుణాచలంలో మొత్తం గోపురాలు తొమ్మిది ఉంటాయండి. ఈ ఒక్క సర్కిల్లో నించుంటే మాత్రమే మనకి ఉన్న తొమ్మిది గోపురాలు కూడా కనిపిస్తాయి. అలాగే ఈ సర్కిల్ పక్కనే ఒక పెద్ద చెట్టు కూడా ఉందండి. చాలామంది ఉయ్యాలలు అవి కట్టారు దీనికి. బహుశా పిల్లలు లేని వారు పిల్లలు కావాలి అని లేదా వివాహం అవ్వాలని కట్టుంటారు. ఈ సర్కిల్లో నుంచి నేను చూపిస్తున్నాను, కరెక్ట్గా గోపురాలన్నీ లెక్క పెట్టుకోండి, మొత్తం తొమ్మిది వస్తాయి. మీరు వీడియో పాస్ చేసుకుంటూ చూడొచ్చు. ఈ ఒక్క ప్లేస్లో తప్ప మనం ఎక్కడున్నా సరే ఇలా తొమ్మిది గోపురాలని చూడలేమండి. ఇది ఒక ఆర్కిటెక్చర్ ప్లాన్ అంటారు కదా, సో అట్లాగా ఈ సర్కిల్లో నించుంటేనే మనం అవన్నీ కూడా చూడగలం.
బయట ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని, విఘ్నేశ్వరుణ్ణి వాళ్ళందరి దర్శనాలు అయిన తర్వాత గర్భగుడి లోపలికి వచ్చేసామండి అరుణాచలేశ్వరుడి దగ్గరికి. ఈ ప్రాంగణం అంతా కూడా గర్భగుడి లోపలి ప్రాంగణమే. నాకైతే నడిచే కొద్దీ గోపురాలు వస్తూనే ఉంటాయి. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి, స్వామి దర్శనం ఎప్పుడవుతుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత నడుస్తున్నా సరే ఇంకా వస్తూనే ఉంటుందండి. చాలా లోపలికి ఉంటారు స్వామి. మీకు ఇక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదండి, ఆ లోపలే స్వామి ఉన్నారు. అంటే ఇక్కడి వరకు మనం రావాలి. ఈ ఆర్చ్ ఎప్పుడైతే మనం దాటుతామో ఎదురుగానే స్వామి మనకు కనిపిస్తారు. ఇక్కడ ఒక పెద్ద దీపం ఉందండి, చూసారు కదా ఇది ఎంత పెద్దగా ఉందో. అలాగే స్వామికి ఎదురుగా లోపల ఇంకొక నంది ఉంటుంది, బయట ఇంకొక పెద్ద నంది ఉంటుంది. ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఈ చిన్న నంది ఎదురుగానే స్వామి ఉంటారు. మనం ఇక్కడ వచ్చినంత వరకు బాగానే ఉంటుంది, కానీ ఎప్పుడైతే మనం ఆర్చ్ దాటి లోపలికి వెళ్తామో మనకి బాగా చెమటలు వచ్చేస్తాయండి, స్వెట్టింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే అరుణాచలంలో ఉన్న లింగం అగ్నిలింగం అండి, లోపల చాలా వేడిగా ఉంటుంది. ఈ గర్భగుడి లోపల ఇక్కడ ప్రత్యేకమైన హోమాలు చేస్తారండి. మేము వెళ్ళేటప్పుడు ఇది కొంచెం పొగలు వస్తూ ఉంది, అంటే హోమం పూర్తయినట్టుంది. కానీ ఈ లోపలికి మనకి ఎలా ఉండదు, ఎక్కడికక్కడ మొత్తం కూడా లైన్లు గ్రిల్స్ అవి ఉంటాయి. లోపల స్వామి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి రాగానే పక్కన ఇంకొక పెద్ద మండపం ఉంటుంది. ఈ మండపంలోని మనం అమ్మవారిని దర్శించుకోవాలి. ఈ అరుణాచలంలో ఉన్న స్వామి అమ్మవార్ల పేర్లు మీరు ఎప్పుడైనా విన్నారా అండి? రెండు కూడా చాలా బాగుంటాయి. అన్నామలై స్వామి, ఉన్నామలై అమ్మాన్. అది స్వామి అమ్మవార్ల పేర్లండి. ఫస్ట్ టైం విన్నప్పుడైతే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను. తర్వాత అలా అలా నాకు బాగా పేర్లు చాలా బాగా నచ్చినాయి, అలా నోటెడ్ అయిపోయినాయి. ఈ అమ్మవారికి ఇంకొక పేరు కూడా ఉందండి, అపిత కుచమ్మ అంటారు. ఎన్ని పేర్లు ఉన్నా ఏ రూపంలో ఉన్నా మనకి ఒక్కటే అమ్మవారు కదా, ఆ పార్వతీదేవి అన్ని రూపాలు కూడా. ఈ అమ్మవారు అయితే చాలా దూరంగా ఉన్నారండి, చాలా క్లియర్గా కనిపించలేదు అసలు. ఈ లైన్లో నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా దూరం అనిపించింది. పైగా లోపల ఏ లైట్లు లేవండి, ఒక్క దీపాల కాంతుల్లోనే మనం ఈ తిరువన్నామలైలో ఉన్న దేవుళ్ళందరినీ కూడా చూడాలి. ఎవ్వరు కూడా గర్భగుడిలో ఎలక్ట్రిక్ బల్బ్ అనేది పెట్టలేదు. సో చాలా దూరంలో చాలా తక్కువగా కనిపించారు అమ్మవారు. కానీ డే టైం కన్నా నైట్ టైం ఈ గుడి చాలా చాలా బాగుంటుందండి. మేము ఫస్ట్ టైం నైట్ టైం వచ్చానని చెప్పాను కదా, మాకు తెలియకుండానే లోపల ఒక ఊరేగింపు జరుగుతుంది. అసలు చాలా బాగుంది. ప్లస్ లైటింగ్ కానీ లోపల గర్భగుడిలో వెరైటీగా ఒక మండపం ఉంటుందండి, పైన చాలా బాగా డెకరేట్ చేస్తారు. అవన్నీ కూడా నైట్ టైం చాలా బాగా కనిపించాయి. స్వామి అమ్మవార్లు ఇద్దరి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వస్తూ ఉంటే ఇంకా మనకి చిన్న చిన్న గుళ్ళవి కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పటికే మాకు కాళ్ళు కాలిపోతున్నాయి, ఎండ బాగా వచ్చేసిందనమాట. సో అందుకని ఎట్లయినా సరే వెళ్ళి గుళ్ళో దర్శనం చేసుకొని వచ్చేద్దామని వెళ్తుంటే మాకు ఈ మూల కార్నర్లో ఒక చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళామండి.
ఇక్కడ ఒక పెద్ద మారేడు చెట్టు ఉంది. దీనికి పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయండి. ఈ చెట్టుకి ఒక స్పెషాలిటీ ఉంది. అంటే ఈ చెట్టు పైన ఏడు బల్లులు ఎప్పుడు ఇక్కడే ఉంటాయంటండి. అంటే ఇక్కడ ఋషులు ఈ బల్లుల రూపంలో తపస్సు చేసుకుంటూ ఉంటారంట. ఆ ఏడు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఎవరికైతే కనిపిస్తాయో వాళ్ళు చాలా అదృష్టవంతులంటండి. మ్యాక్సిమం ఆ ఏడు అయితే అందరికీ కనిపించవు. మేము ఎంతో డీప్గా బాగా వెతికితే మాకు ఒక మూడు కనిపించాయి. ఆ మూడిట్లో మాకు రెండు మాత్రమే కెమెరాలో అంటే వీడియోలో తీయడానికి వీలైంది. ఇప్పుడు మనకి చెట్టు ఏ కలర్ ఉందో అక్కడ ఉన్న బల్లి కూడా అదే కలర్లో ఉందండి. నేను బాగా జూమ్ చేసి చూపిస్తున్నాను, మీకు క్లియర్గా చూడండి అర్థమవుతుంది. ఇంత పైన కెమెరా జూమ్ చేస్తే ఇగో ఇక్కడ కనిపించింది ఒకటి. ఇక్కడ బోర్డు మీద కూడా రాసి ఉంటుందండి, కాకపోతే అది తమిళ్లో ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ గుళ్ళో ఉన్న పంతులు గారు కూడా చెప్తూ ఉన్నారనమాట. సో అందుకనే అందరూ చెట్టు చుట్టూ నించుని చూస్తున్నారు. చెట్టు అంత పైన ఎక్కడో ఉంది కదా, కనిపించడం చాలా కష్టము. అలాగే మీకు ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. ఇంత పెద్ద చెట్టు పైన ఆ పైన ఎక్కడో ఇంకొక బల్లి కనిపిస్తుంది మాకు. ఈసారి ఎవరైనా వెళ్తే కనుక బైనాక్యులర్స్ తీసుకొని వెళ్ళండి, అప్పుడు ఇంకా బాగా క్లియర్గా చూడొచ్చు. ఒక పక్క కింద ఎండకి కాలు కాలుతూ ఉన్నా సరే చాలామంది చెట్టు చుట్టూ నించుని అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. ఇదిగోండి ఇక్కడ జూమ్ చేశాక ఇంకొక బల్లి కనిపిస్తుంది కదా. అలా మొత్తం మూడు కనిపించాయి మాకు, కానీ వీడియోలో అయితే రెండే తీయగలిగాము. సేమ్ మనకు అక్కడ చెట్టు ఏ కలర్లో ఉందో ఆ బల్లి కూడా అదే కలర్లో, అసలు రెండు మిక్స్ అండ్ మ్యాచ్ అయిపోయినట్టు ఉన్నాయండి. ఈ చెట్టు కిందే ఒక చిన్న గుడి ఉంది. ఇందులో సప్తమాతృకలు ఉన్నారండి, లోపల కనిపిస్తున్నారు కదా. ప్రస్తుతానికైతే ఇక్కడ గేట్ వేసేసి ఉంది బయట. ఎవరైనా ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళిన వాళ్ళు కానీ, లేదా ఆల్రెడీ వెళ్ళి ఈ విషయం తెలియని వాళ్ళు కానీ, మీరు దర్శనం అయిపోయిన తర్వాత వెనక ఒక మారేడు వృక్షం ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు పంతులు చెప్తూ ఉంటారండి. మీరు అడిగి కూడా చెప్పించుకొని చూడొచ్చు. ఇక దర్శనం అయ్యాక మేము ఇక్కడ అన్నదానం ఉంది అంటే వచ్చామండి. మేము అనుకోలేదు అంత టైం పడుతుందని. సో లైన్ ఏం లేదు కదా, వచ్చిన వాళ్ళని వచ్చినట్టే పంపిస్తారన్నారు. రోజుకి ఒక వెయ్యి మంది పదిహేను మంది వరకు భోజనం పెడతారంటండి అరుణాచలంలో కూడా ప్రతిరోజు జరుగుతాయంట. అలా అని చెప్పే వచ్చాము. కానీ సడన్గా ఎందుకో తెలీదు లైన్ అయితే చాలాసేపు ఆగిపోయిందండి. దాదాపు ఒక గంట పైన మేము అలా స్ట్రక్ అయిపోయాము. బయటికి రావడానికి లేదు, సర్లే ఇంకా అలా వెయిట్ చేయడానికి లేదు. మెయిన్ ఏంటంటే చిన్న పిల్లలతో ఉన్నాం చెప్పాను కదా. అక్కడ ఆటో వాడు కూడా మమ్మల్ని ఎక్కడ టిఫిన్కి కూడా ఆపలేదు. సో డైరెక్ట్గా ఇంకా మేము దర్శనానికి వచ్చేసాము. అప్పటికే టైం త్రీ త్రీ థర్టీ అయిపోతుంది. అయినా సరే మా పిల్లలు కూడా అలానే చాలా ఓపిక్గా వెయిట్ చేశారండి. కానీ అంతసేపు మేము వెయిట్ చేసినందుకు లోపల భోజనం చాలా చాలా బాగుందండి. ఒక స్వీట్, సాంబార్, బీట్రూట్ కర్రీ అలా పచ్చడి, ఇలా కొన్ని కొన్ని వెరైటీస్ పెట్టారండి. ఎవరైనా అరుణాచలంలో కూడా ఉచిత భోజనం చేయాలి అనుకుంటే మనకి దర్శనం అయిపోయినాక బ్యాక్ సైడ్కి వస్తుంటే అక్కడ నేమ్ బోర్డు ఉంటుందండి, అది చూసుకొని లోపలికి వచ్చేయచ్చు. ఈ లోపలి భోజనం అయితే అచ్చం మన ఆంధ్ర ఫుడ్ లానే ఉందండి, చాలా బాగున్నాయి. స్వామి దర్శనం, భోజనం అన్నీ అయిపోయినాయి కదా, ఇంకా మేము మళ్ళీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నామండి. ఆ రోజు ఈవినింగ్ ఇంకా కొన్ని గుళ్ళకి వెళ్ళాను. సో ఆ వీడియో నేను నెక్స్ట్ బ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సో చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.